వెల్కమ్ టు అంకుశం వచ్చే ఎన్నికల్లో అభ్యర్థిగా నంద్యాలలో నా మిత్రుడు శిల్పారవి పోటీ చేస్తున్నారని అందరూ ఓటు వేసి గెలిపించారని సినిమా హీరో అల్లు అర్జున్ పిలుపునిచ్చారు నాకు నేనుగా ప్రచారానికి వచ్చా నా ఫ్రెండ్స్ ఏ ఫీల్డ్ లో ఉన్నా అవసరమైనప్పుడు సహకారం చేస్తా అంటూ శిల్పారవిని ఉద్దేశించి అల్లు అర్జున్ మాట్లాడటంతో ఒక్కసారిగా నంద్యాల పట్టణం దద్దరిల్లింది అల్లు అర్జున్ ని చూడడానికి పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు వస్తే పోంటాం కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను అవి నాకు అక్కడ రావాలని అన్నా కూడా ఆయన మిత్రు బ్రదర్ మీకు ఇస్తాను కాబట్టి ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నాపోలేదు ఆయన వద్ద కూడా అసలు ఇక్కడ ఏం చేస్తున్నారు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ చేయాలని నాకు మనసు చేస్తాం అండ్ అండ్ ఆయన అస్సలు ఏం చెప్పాలి ఆయన అస్సలు ఏమాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఉన్న ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ తీసి అడుగుండొచ్చు ఆయన ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను నేను అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే నా ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చాను ఆయన కొంచెం అక్కడ బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేపట్లేదు నేను సపోర్ట్ చేద్దాం వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో మేము మామూలుగా చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనపడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం లాస్ట్ ఒక ఆరు నెలలలో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ తిరిగి ఉన్నాడు రవి గారు అలా కాకుండా నాలుగైదు ఏళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థమవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే కి అవతల పర్సన్ కష్టపడి నాకు తెలుసుకోవాలి చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఎవరి గురించి నేను ఇంత గ్యారెంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత కష్టపడే నేను దగ్గర నుంచి కళ్ళారో చూశాను కాబట్టి చెప్తాను అలాంటి మా రవి గారు ఇలాంటి ఒక విజయాలు సాధిస్తాను మన స్కూతిలో కోరుకుంటూ అండ్ అలాగే అలాగే ప్రజలందరూ మంచి వివరాలు చూసుకుంటూ